కనకధార 18, 19 శ్లోకాలు. సరసిజనయనే సరోజహస్తే ధవళతమాంకుశ గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. సరసిజనయనే, సరసిజము అంటే కమల పువ్వులు, కమలం లాంటి కళ్ళు కలది. సరోజహస్తే, సరోజము అన్న కమలమే, రెండు చేతుల్లో కమలాలు పట్టుకుని ఉన్న తల్లి. ధవళతరాంకుశ గంధమాల్య శోభే, ధవళము అంటే తెల్లగా మెరిసిపోతూ ఉంది అమ్మవారు. గంధమాల్య శోభే మంచిటి సువాసనతోటి చక్కగా కనిపిస్తూ ఉంది. భగవతి అమ్మాను భగవత్ స్వరూపాన్ని, హరివల్లభై హరి యొక్క శక్తివి, మనోజ్ఞి త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. ఈ మొత్తం త్రిభువనాలకి, ఈ మూడు తత్వాలకి, మన లోపల ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటి మూడు తత్వాలకి కూడా నువ్వే నడిపిస్తూ ఉన్నావు. ఇన్నింటి చేస్తున్న నువ్వు నా పట్ల ప్రసన్నురాలు కవు. ప్రసీద మహ్యం, నా పట్ల ప్రసన్నత చెందు, నా పట్ల ప్లీజ్ అవ్వు అని ఆ లోపల ఉన్న దివ్యశక్తిని మనం అడుగుతున్నాం. సరసిజనయనే సరోజహస్తే ధవళతమాంకుశ గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞ. ఎలా పట్టుకోవాలి అమ్మ ఈ అమ్మవారిని అంటే ఇక్కడ చిన్నటువంటి రహస్యం ఏంటంటే మనోజ్ఞ, మన ఆ ఆలోచన ద్వారా, సంకల్పం ద్వారా, మన ధ్యానం ద్వారా అలా లోపల ఉన్నటువంటి శక్తి, మనం నడిపిస్తున్న పరమాత్మ యొక్క శక్తి మన శరీరాన్ని నడిపిస్తూ ఉంది. ఈ శరీరాన్ని నడిపిస్తున్న ఈ శక్తి సమస్త బ్రహ్మాండాన్ని నడిపిస్తుంది. ఎప్పుడైతే సాధన ద్వారా సాధకుడు లోపల ఈ ఈ యొక్క ఈ పట్టు ఎప్పుడైతే పట్టుకుంటాడో, ఎప్పుడైతే ఆ శక్తి యొక్క ఆ కదలికని, ఆ శక్తి యొక్క స్పర్శని పొందుతామో, ఆ యొక్క దివ్యల అది నాకు నా పట్ల ప్రసన్నురాలు అయ్యి, నీ ఏదైతే నేను దుష్కర్మ చేత లేకపోతే ఇంక ఇబ్బందులతో ఉన్నానో వాటిని నాకు తొలగించు, నాకు ఏదైతే అనుకూలతగా ఉంటుందో దాన్ని నడిపించేలా చెయ్యి అన్నట్లుగా అమ్మవారిని ప్రార్థన చేస్తున్నారు. చివరిది దిగ్గస్తభి కనక కుంభముఖావసృష్ట సర్వాహిని విమలచారు జలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీం అశేషలోకాధినాథ గృహిణీం అమృతాబ్ది పుత్రీం. ఇక్కడ అమ్మవారి అర్చాస్వరూపాన్ని వర్ణిస్తున్నారు. ఎలా ఉంది అమ్మవారు అంటే దిగ్గస్తభి రెండు ఏనుగులు, కనక కుంభముఖావసృష్ట రెండు బంగారు కలశాలు తీసుకొని నీళ్లు అమ్మవారిని అభిషేకం చేస్తున్నాయి. విమలచారు జలప్లుతాంగం, చారు అంటే అందమైనది, కోమలమైనది. విమలచారు జలప్లుతాంగి, మా నీళ్లు అమ్మవారి మీద పోస్తున్నాయి. ప్రాతర్నమామి జగతాం, ప్రాతర్నమట ఉదయం పూట ప్రాతకాలంలోనే నిన్ను స్మరించాలి అంటే ఇక్కడ ఈ రహస్యాలు చెప్తా ఉన్నాను అనమాట. ప్రాతకాలంలో నిన్ను స్మరించాలి. అశేష లోకాధినాథ గృహిణి, అశేష లోకాధినాథ గృహిణి సర్వ సమస్త బ్రహ్మాండము సమస్త విశ్వము వ్యాప్తి చెంది ఉన్నటువంటి ఆ మహావిష్ణు శక్తి యొక్క గృహిణి శక్తివి నీవు.
అమృతాబ్ది పుత్రీం, అమృతాబ్ది పుత్రీం అంటే సాగర నుంచి జన్మించినటువంటి తల్లివి. ఇక్కడ మనం ప్రాతర్నమామి, ప్రాతర్నమామి అనే పదాన్ని ఒకసారి చూస్తే, ప్రాతర్నమామి అంటే ఉదయం పూట బ్రహ్మ ముహూర్తం అన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ ప్రాతర్నమామి, ప్రాతః అనే దానికంటే మొట్టమొదటిది అన్నట్టుగా మనం గ్రహించాలి. మొట్టమొదటిది, ఫస్ట్ది ఏదైతే సాధకుడు తన శరీరాన్ని నడిపిస్తున్నటువంటి ఏదైతే దివ్యశక్తి మీద మనం దృష్టి నిలిపిరాలి. ఫస్ట్ లోపల మన ప్రాణం మీద దృష్టి నిలపాలి. ప్రాణవాయువే కదా, గాలి, శ్వాస, పీల్చే గాలి, వదిలే గాలి, ఇది ప్రాణ ప్రసారాలు. ఆ లోపల ఉన్నటువంటి ప్రాణం ఎలా పనిచేస్తుంది, ప్రాణం ఎన్ని రకాలుగా లోపల శ్వాసను గమనించడం అంటే వదిలే గాలి, పీల్చే గాలిలే కాకుండా లోపల ఇంకా ప్రాణశక్తి ఎలా పనిచేస్తుంది, శ్వాస లేనప్పుడు, ఇంకా శ్వాస లేనప్పుడు అంటే నిద్రపోయినప్పుడు మనం నిద్రపోతూ ఉన్నాం, ఎవరు నడిపిస్తున్నారు మన శ్వాసని, శరీర వ్యవస్థ మొత్తాన్ని. తర్వాత శరీరం వదిలేసాం, ఆ తర్వాత ఆ లోపల ఉన్న బాడీస్ ఎలా ఉన్నాయి అంటే ఏదో ఆత్మ చుట్టూ ఉన్నటువంటి, ఆత్మ యొక్క చుట్టూ ఉన్న శక్తి దీన్ని నడుపుతూ ఉంది. దాన్ని పట్టుకుంటే మొదటగా ఏదైతే ఆత్మని మనలో ఆత్మస్వరూపంగా మనం ఆ వెనక్కి మనం వెళ్ళాలంటే ఈ ఆత్మ యొక్క మెకానిజమ్స్ని మనం పట్టుకోవాలి. సో ఆత్మ ఎలా అయితే పనిచేస్తూ శరీరాన్ని నిలిపి ఉంచుతుందో ఆ క్రమంలో వెనక వైపుగా మళ్ళీ మళ్ళీ మనం ఆ శక్తిని పట్టుకుని దాని నుంచి ఆత్మ వైపు, దాని నుంచి అలా వెళ్ళాలన్నమాట. ఇక్కడ మనకి అర్చాస్వరూపంగా అమ్మవారిని తెల్లగా ఉన్నటువంటి వస్త్రాలతో రెండు ఏనుగులు, వెనక నాలుగు ఏనుగులు, రెండు ఏనుగులు, ఎలా అయినా సరే ఏనుగులు ఆ అమ్మవారిని పైన అభిషేకం చేస్తూ ఉన్నాయి. అలాంటి మూర్తిని అర్చాస్వరూపంగా మనం భావిస్తూ లోపల మన ఈ శ్వాస విద్య ద్వారా, యోగ విద్య ద్వారా ఈ శరీరం ఎలా నిలబడుతుంది, లోపల ఉన్నటువంటి ఎలా నడిపిస్తూ ఉంది అన్నట్టుగా మనం వెనక్కి వెళ్ళగలిగి ఆ యొక్క దివ్యశక్తి స్పర్శను మనం పొందగలిగితే పూర్వం ఏవైతే మనం దుష్కర్మలు చేస్తూ ఉన్నామో లేకపోతే ఇంకేవైతే చేస్తున్నామో వాటి నుంచి విముక్తి పొంది అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందుతాం. ఇది స్థూలంగా కర్మని క్షయం చేసుకొని మన సరైన ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళడానికి ఉపయోగపడేలా శంకరాచార్యుల వారికి మనకి ఈ శ్లోకాన్ని అందించారు. ఇక్కడితో కనకధార పూర్తవుతుంది. సరే, దీన్ని చదవటం ఎన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ చదువుకోవటం, మన ప్రాక్టీస్గా మనం చేసుకొని ముందు మానసికంగా అర్థం చేసుకొని ఆ లోపల శక్తిని గ్రహించాలి. సరే, ఇంకా ఇది తర్వాత తర్వాత కాలంలో కొన్ని శ్లోకాలు ఇందులో ప్రక్షిప్తాలు చేయబడ్డాయి. కొన్ని సరే ఎలా ఉన్నా కానీ వరుస క్రమం అయితే ఇదే విధంగా మనం ఫాలో అవ్వాలి. ఎలా చేసినా కానీ భావన మన శరీరపరంగా లోపల ఉన్నటువంటి ప్రాణశక్తిగానే మహాలక్ష్మిగా భావించి, లోపల ఉన్న పరమాత్మ మహావిష్ణువుగా భావించి, ఆత్మ యొక్క శక్తిని మహాలక్ష్మిగా భావించి, వారి యొక్క ఇద్దరి కలయిక, వారి యొక్క ఇద్దరి యొక్క నాటకమే ఈ జగన్నాటకం అని మనం గ్రహించి మన జీవితంలో ఎదురయ్యే సంఘటనలు కానీ, కష్టాలు కానీ, సుఖాలు కానీ ఇవన్నీ కూడా కర్మఫలంగా వస్తూ ఉన్నాయన్నట్టుగా మనం బలీయమైన భావాన్ని మనం పెంపొందించుకుంటే ఈ చట్టం నుంచి మెల్లిమెల్లిగా మనం బయటపడతాం. అది కనకధార యొక్క ప్రథమ ఉద్దేశం, దాని ఇంపార్టెన్స్. సరే, మనకు కావాల్సిన భౌతిక అవసరాలు దీంతో తీరుతాయి, సాధన ముందుకు వెళ్తుంది. ఇది శ్రీ విద్యలో భాగం. ఇంకా చెప్పాలంటే అమ్మవారి మూలమంత్రం ఏదైతే ఉందో మహాలక్ష్మి మూలమంత్రం, ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి నమః అన్నటువంటి ఆ శక్తిని మొత్తం కూడా ఈ కనకధారలో అక్కడ ఆ అక్షరాల్లో జొప్పించారనమాట కనుక ఈ శంకరాచార్యుల వారు. ఈ స్తోత్రం మంత్రానికి కన్నా స్తోత్రం ఈజీగా ఉంటుంది, ఎలా అయినా చదువుకోవచ్చు, పని చేస్తూ చదువుకోవచ్చు, వేరే ఖాళీగా ఉన్నప్పుడు చదువుకోవచ్చు. ఆ శక్తిని మనం పొంది అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం.